Vinukonda పట్టణంలోని టిడ్కో గృహాల వద్ద రెండు పాయింట్ ఎనభై ఐదు కోట్ల వ్యయంతో నిర్మించనున్న ముప్పై మూడు బై పదకొండు కేవీ సబ్ స్టేషన్ కు ప్రభుత్వ చీఫ్ విప్ జీవీ ఆంజనేయులు సోమవారం శంకుస్థాపన చేశారు. జీవీ మాట్లాడుతూ కొత్త సబ్ స్టేషన్ అందుబాటులోకి రావడం వల్ల టిడ్కో ఇళ్ల విద్యుత్ సౌకర్యం, పరిసర ప్రాంతాల్లో వోల్టేజ్ సమస్యలు తొలగి నిరంతర విద్యుత్ సరఫరా జరుగుతుందని తెలిపారు. టిడ్కో నివాసితుల ఆరోగ్యంపై ప్రత్యేక శ్రద్ధ వహిస్తూ ఇక్కడే ఒక ఆసుపత్రిని నిర్మించనున్నట్లు వెల్లడించారు. పిల్లల చదువుల కోసం సుదూర ప్రాంతాలకు వెళ్లకుండా కాలనీ సమీపంలోనే అత్యాధునిక వసతులతో కూడిన పాఠశాల, అంగన్వాడీ కేంద్రం ఏర్పాటు చేస్తామని హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో డీసీసీబీ చైర్మన్ మక్కెన మల్లికార్జునరావు, నాయకులు, విద్యుత్ శాఖ అధికారులు తదితరులు పాల్గొన్నారు.
గోశాఖ పట్టుకుని వెళ్ళి పొలంలోకి వెళ్ళి చెప్పాడు. ఏ ఒక్క రైతు కన్నా పంట నష్టపరిహారం ఇప్పించాడా ఈ జిల్లాలో? మరి అధికారం ఉన్నప్పుడేమో ఎర్రవీగాడు, అహంకారం, దురహంకారం, తప్పుడు కేసులు పెట్టడం, వేధింపులు చేయటం, అరాచకాలు చేయటం. న్యాయం చేయమని అడిగితే రైతు గిట్టుబాటు ధర అడిగితే రైతు మీద తప్పుడు కేసు పెట్టి అటెంప్ట్ మర్డర్ కేసు పెట్టి జైలు లేపించాడు. దుర్వినియోగం చేస్తారా అంటే మీకు ఎవరైనా ఇదేమని ప్రశ్నిస్తే, ఇదేంటి అన్యాయం అని చెప్పి ప్రశ్నిస్తే జైల్లో పెట్టించారు. మీ నియంత పోకడలకి ప్రజలు గుణపాఠం చెప్పారు. చరిత్రలో ఎప్పుడు లేనటువంటి మెజారిటీతో నన్ను గెలిపించి నిన్ను చిత్తు చిత్తుగా ఓడించి బుద్ధి చెప్పారు. ఇంకేం కావాలా అంటే ప్రజలు నీకు బుద్ధి చెప్పినా నువ్వు పనికి మాలినోడివి, ఎక్కడ ఒక్క మంచి పని చేయలేదని చెప్పేసి నీకు బుద్ధి చెప్పినా నీకు బుద్ధి రాలా. ఆ యూరియా యూరియా కొరత, డిఏపి కొరతని దుష్ప్రచారం చేస్తున్నాడు. నోరు అదుపులో పెట్టుకో. కృత్రిమంగా స్కేర్ సిటీ ఎరువులు స్కేర్ సిటీ క్రియేట్ చేసే ప్రయత్నం చేస్తే రైతుల్ని నీ బాధ పడతారు. ఈ రోజు యూరియా డిఏపి కొరత ఎక్కడా లేదు రాష్ట్రంలో. రైతులకి అందుబాటులో ఈ రోజు ఎరువులు ఉన్నాయి. ఎప్పుడు కావాలంటే అప్పుడు రైతులు రైతు సేవా కేంద్రాల నుండి కొనుక్కుంటున్నారు, అట్లాగే సొసైటీల నుండి రైతులు, అలాగే డీలర్స్ నుండి కూడా కొనుక్కుంటున్నారు. రైతులకి ఎక్కడ యూరియా డిఏపి సమస్య లేకపోతే ఈయనకేంటి సమస్య? ఈ డొల్ల మాటలు ఎందుకు మాట్లాడుతున్నాడు? ఈ రోజు ప్రజలు ఇంకా మర్చిపోతారేమోనని ఒక ఆందోళన, ఏదోటి దుష్ప్రచారం, అబద్ధాలు ఆడి అసత్యాలు ఆడి ఆడి ప్రజలు నమ్ముతారు అనుకున్నాడు. దానికి గుణపాఠం చెప్పారు కదా, నిత్యం అబద్ధాలు ఆడంది బొల్లాకి నిద్రపట్టదు. అసలు అసత్యాలతో పుట్టినటువంటి వ్యక్తి, అతని మాటలు ఎవరు కూడా వినకుండా ప్రజలు కాదు, ఎక్కడ కూడా రాష్ట్రంలో జిల్లాలో కూడా ఎవరు నమ్మే పరిస్థితి లేదు. బొల్లా నోరు తెరిస్తే అబద్ధాలని. ఈరోజు అబద్ధాలకి బ్రాండ్ అంబాసిడర్ గా ఉన్నటువంటి బొల్లా ఒకసారి ఆత్మ పరిశీలన చేసుకోవాలి. శివశక్తి కంపెనీ గురించి దుష్ప్రచారం. ఐదేళ్లు ఐదేళ్లు వైసీపీ పాలనలో గానీ ఏదన్నా ఒక్కటి ఒక్కటి తప్పు నిరూపించగలిగారా? నీతి నిజాయితీలకి అట్లాగే క్వాలిటీ ప్రొడక్ట్స్ కి Shivashakti group of companies brand ambassador. ఈ రోజు దేశంలోనే పదిహేను రాష్ట్రాల్లో లక్షలాది మంది రైతులు ఆదరించినటువంటి కంపెనీ మాది. నాలుగు ముఖ్యమంత్రుల దగ్గర నుండి అవార్డులు తీసుకున్నామండి శివశక్తి గ్రూప్ కంపెనీ. ఆ రోజు చంద్రబాబు గారి దగ్గర, తర్వాత రాజశేఖర రెడ్డి గారి దగ్గర, తర్వాత కిరణ్ కుమార్ గారి దగ్గర, కిరణ్ కుమార్ రెడ్డి గారి దగ్గర, కేసీఆర్ దగ్గర, ఇట్లా నాలుగు ముఖ్యమంత్రుల దగ్గర నలుగురు దగ్గర బెస్ట్ అవార్డులు, బెస్ట్ ప్రొడక్షన్ అవార్డు తీసుకున్నటువంటి మా కంపెనీ గురించి మాట్లాడే అర్హత నీకుందా? సిగ్గులేని మాటలు ఎందుకు మాట్లాడతావు? గుండ్లకమ్మ ఇసుక అంట. అంటే నీకు ఇట్లాంటి దుష్ప్రచారాలు తప్ప ఏమన్నా ఒక్క మంచి పని చేయటం వచ్చా నీకు? ఒక్క మంచి పని చేయటం చేతగాని దద్దమ్మవి నువ్వు. ఏంటి ఇంక రోజు ఈ సొల్లు కబుర్లు ఏంటి? ఎక్కడ వినుకొండ ప్రజలు ఆడమర్చిపోతారు, ఓ మాజీ ఎమ్మెల్యేగా నన్ను నన్ను గుర్తుపెట్టుకోండి అని చెప్పేసి రోజు వచ్చి ఏదో ఒకటి మూడు రోజులు రెండు రోజులు రోజు మార్చి రోజు వచ్చి ఏదో ఒకటి ప్రెస్ మీట్ పెట్టడం, వాళ్ళని అసత్య ప్రచారాలు చేయటం. నీ అసత్య ప్రచారాలు ఇంకా ఎందాకింటారు? ఐదేళ్లు ఇని ఇని నీ అసత్య ప్రచారాలు ఇని ఇక్కడ టిడ్కో ఇల్లు పూర్తి చేయలేకపోయావు, వినుకొండలో ఒక టార్గెట్ ఒక మరుగుదొడ్డి కట్టలేకపోయావు. నువ్వు నువ్వేంది పీకింది? నువ్వేం మాట్లాడుతున్నావు? శివశక్తికి అవార్డులు వచ్చినాయి, ఎందుకు ఆ ఏడుపు ఎందుకు నీకు? నువ్వు ఈర్ష్య పడితే నాగిద్దా? నువ్వు ఈర్ష్యపడ్డా, నువ్వు తల్లకిందులుగా తపస్సు చేసినా శివశక్తి కంపెనీ గ్రూప్ నువ్వు ఆపలేవు. ఆ గ్రో శివశక్తి కంపెనీ గ్రోత్ నువ్వు ఆపలేవు, నీ తరం కాదు. అలాగే శివశక్తికి వచ్చిన అవార్డు నువ్వు ఆపుతావా? గతంలో నాలుగు ముఖ్యమంత్రుల దగ్గర తీసుకున్నావు, భవిష్యత్తులో నేషనల్ అవార్డు తీసుకుంటాం. నువ్వేమి నువ్వు ఎంత సొల్లు ఆగిడాగినా, నువ్వు ఎంత దుష్ప్రచారం చేసినా రైతులు నమ్మరు. ఎందుకు ఆ దుష్ప్రచారాలు? నువ్వు నోరు అదుపు అదుపులో పెట్టకపోతే పరువు నష్టం దావా వేసి నిన్ను కోర్టుకి ఈడుస్తా. ఇకనైనా సొల్లు ఆగుడు మానుకుంటే కొంచెం గౌరవం ఉంటది. ఒక మాజీ ఎమ్మెల్యే అంటే ఒక గౌరవం ఉంటది. ఆ ఆ గౌరవం కూడా లేకుండా ప్రతిదీ దుష్ప్రచారాలు చేయటం, నోరు అదుపులో పెట్టకపోతే తగిన గుణపాఠం చెప్తాం. గతంలో తెలుగుదేశం బ్యానర్లు చించినప్పుడు అదన్నా ఆ రోజు అధికారాన్ని అడ్డం పెట్టుకుని ఇష్టారాజ్యంగా చేశావు. తెలుగుదేశం కార్యకర్తల మీద రౌడీ షీటర్లు ఓపెన్ చేపించావు, తప్పుడు కేసులు పెట్టించావు. నీలాంటి దుర్మార్గాలు మేము చేయలేదే. అనుమతులు లేకుండా డీజేలు పెట్టుకుని గ్రామాల్లో గొడవల్ని మేము ప్రోత్సహించాం. మా పార్టీ వాళ్ళైనా డీజే పెట్టాలన్నా ఇంకోటి పెట్టాలన్నా సరే అనుమతి తీసుకోవాల్సిందే. అందరికీ ఒకటే రూలు. ఈ రోజు ఇప్పటికి కూడా గ్రూపులు ప్రోత్సహించడం, కులాల మధ్య మతాల మధ్య చిచ్చు పెట్టే ఇది నువ్వు మానుకోకపోతే మళ్ళీ ఒకసారి నీకు బుద్ధి చెప్తారు. ఈ రోజు దుష్ప్రచారాల మీదనే నమ్ముకున్నాడు. నీ పనికి మాలిన మాటలకి అదన్నా జాతీయ స్థాయిలో గుర్తింపు వచ్చిన మా కంపెనీ ప్రతిసారి నీ సొల్లు వాగుడికి, నీ సోది వాగుడికి, నీ దుష్ప్రచారాలకి, నీ అసత్యాలకి, నీ అబద్ధాలకి సమాధానం నేను చెప్పను. అదన్నా మా కంపెనీ ప్రతి సంవత్సరం బ్రహ్మాండమైన గ్రోత్ తో ముందుకెళ్తుంది. రైతులు లక్షలాది మంది రైతులు ప్రతి సంవత్సరం పెరుగుతున్నారు. ఇదే రైతుల ఆదరణే మాకు శిరోధాన్యం. అంతేగాని నీ సొల్లాగులు పట్టించుకునే పరిస్థితులు నేను లేను. ఇక్కడ మా రైతులు నిన్ను నీ మాటలు నమ్మే పరిస్థితులు లేరు. ఇప్పటికైనా కన్స్ట్రక్టివ్ గా కన్స్ట్రక్టివ్ గా పనికొచ్చే మాటలు అంటే మాట్లాడు. అసలు నోరు తెరిస్తే అబద్ధాలు ఆడటానికి నీకు అసలు సిగ్గుందా? అసలు నీ బతుకెందుకు? నీలాంటి ఎదవ బతుకు బతికే కంటే నీకంటే ఒక సామాన్యుడు చాలా గొప్ప. పది మందికి మంచి చేయాలనుకునే ఒక సామాన్యుడు నీకంటే గొప్ప. నీ అంత పనికిమాలినోడు లేడని ఈ రోజు ప్రజలందరూ మాట్లాడుకుంటున్నారు. ఒక్క మంచి పని చెప్పు నువ్వు చేసి. కాబట్టి నేను మాటలతో కాదు చేతలతో చూపిస్తా. ఎన్ఎస్పి కాలనీ అభివృద్ధి చేస్తాం, అక్కడ కళ్యాణ మండపం తీసుకొస్తాం, షాపింగ్ కాంప్లెక్స్ తీసుకొస్తాం, వెజిటబుల్ కూర హోల్సేల్ కూరగాయల మార్కెట్ తీసుకొస్తాం, గుర్రం జాషువా లైబ్రరీ పూర్తి చేస్తా. ఇవన్నీ కూడా ఏవైతే కమిట్మెంట్ ఇచ్చామో పూర్తి చేస్తా. రెండు వందల పది కోట్లతో అమృత్ స్కీమ్ వాటర్ స్కీమ్ తీసుకొచ్చాం. దాన్ని కూడా తొందరలోనే తొందరలోనే టెండర్ పిలిచి దాన్ని కూడా రానున్న రెండు సంవత్సరాల్లో శాశ్వత మంచినీటి పథకం వినుకొండ పూర్తి చేస్తా. ఐదేళ్లు మీరు ఒక్క అంగుళం కూడా చేయలేకపోయినా మీరు మమ్మల్ని విమర్శించే హక్కు మీకుందా? కాబట్టి వినుకొండ అభివృద్ధి, పల్నాడు అభివృద్ధి నా జీవిత ఆశయం. దీంట్లో ఎక్కడ కూడా రాజీ లేని విధంగా మేము ముందుకు తీసుకెళ్తాం. శివశక్తి ఫౌండేషన్ ద్వారా బస్ షెల్టర్స్ పెట్టించాం. అలాగే ఎన్ఎస్పి కాలనీ అభివృద్ధికి శ్రీకారం చుట్టాం. కొండ మీద గుడి గుడి కమిటీ ఈరోజు ప్రమాణ స్వీకారం జరుగుతుంది. ఆ ప్రమాణ కొండ మీద గుడి అభివృద్ధి కమిటీ ప్రమాణ స్వీకారం చేస్తున్నటువంటి కమిటీ సభ్యులందరికీ హృదయపూర్వక అభినందనలు. ఈ కమిటీ సమర్థవంతంగా పనిచేస్తుందని నేను ఆశాభావం వ్యక్తం చేస్తున్నా. అచ్యుత రామకోటేశ్వరరావు మరి గుడి కమిటీ చైర్మన్ గా, అట్లాగే మిగిలిన వాళ్ళందరూ కూడా సభ్యులుగా మరి చక్కటి నంబర్ వన్ కమిటీ వేసాం. ఈ కమిటీ గుడి నిర్మాణాన్ని పూర్తి చేసే బాధ్యత కమిటీ చేస్తుంది. ఘాట్ రోడ్డు చంద్రబాబు గారి సహకారంతో ఘాట్ రోడ్డు సంపూర్ణంగా పూర్తి చేస్తాం. అట్లాగే మొన్నే నాలుగు కోట్లు శాంక్షన్ చేపించాం. దాని తర్వాత ఇంకా ఎంత ఫండ్స్ అవసరమైతే అంత పూర్తిగా తీసుకొస్తాం. గుడికి తారు రోడ్డు, కొండ మీదకి ఘాట్ రోడ్డు తారు రోడ్డు పూర్తి చేస్తాం. ఇంకేం అవసరం అయితే అవి సైడ్ వాల్స్ ఇవన్నీ కూడా పూర్తి చేస్తాం. నియోజకవర్గ ఆశయమే ప్రాణంగా ఊపిరిగా పనిచేస్తా. అంతేగాని ఈ సొల్లు మాటలాపి కన్స్ట్రక్టివ్ గా మంచి సలహాలు సూచనలు.